ఇక్కడ మనకేంటంటే సంగీతం సాహిత్యం రెండింటితో టచ్ ఉన్న వాళ్ళని పిలిచాం, అందుకని ఏడుగురితో ఆఫ్ చేస్తాము. దయచేసి వేరే విధంగా తగ్గిస్తే కనుక అవన్నీ ఏమనుకోవద్దు, మళ్ళీ ఇంకోసారి కూర్చోబెడతామండి.
అయ్యా వారికి కంటిన్యూషన్ ఏంటంటే, నేను మొట్టమొదటిసారిగా ఈ అవధానం చేస్తున్నాను ఇక్కడ, ఇంతవరకు చేయలా. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాగం అడిగేది ఒకళ్ళు, సాహిత్యం అడిగేది ఒకళ్ళు. ఇది మొట్టమొదటిసారిగా నరసాపురంలో చేస్తున్నాను, సంగీత సాహిత్యాలను కలిపి అడిగించారు. ఇంతవరకు నేను చేయలేదండి ఎక్కడ. ఎందుకంటే మీరు ఒక భావం అడుగుతారు, ఆయన ఒక రాగం అడుగుతారు, ఇంకా వింతగా ఉంటుందని. కానీ మీరే రాగం అడగటం, మీరే భావం అడగటం, సరస్వతి రెండు కలిపి నన్ను అడగటం ఇంతవరకు ఇది ఎక్కడ జరగలేదండి. అది నరసాపురంలో జరిగింది. మీరే రాగం అడుగుతున్నారు, మీరే సాహిత్యం ఇస్తున్నారు. కొత్త విధానాన్ని మన వీరు ప్రవేశపెట్టారు నా దగ్గర ఈ ఈ మొట్టమొదటిసారిగా అండి. అది కొత్త విషయంగా భావిస్తూ మా సంచాలకులకి మీరందరూ కరతాళధ్వనులు తెలియజేయండి. ఎందుకంటే పది సంవత్సరాల క్రితం అవధానం గురించి వారితో తిరుపతిలో మాట్లాడాను, ఇవాళ రూపుదిద్దుకొని మీ ఊరు వచ్చేసింది.
సభా సరస్వతికి ప్రణమిల్లుతూ వినిపోదామని వచ్చాను. దవేజ గారు పిలిచి నాలుగు లైన్లు రాయమన్నారు. అక్షరాలు జల్లెడ పట్టవలసి వచ్చింది. ఒకవైపు దవేజ గారు ఆయన గురించి చేసిన పరిచయం వాక్యాలు వినాలా, లేక అంత మహానుభావుని కలుస్తూ ఆయన వివరిస్తున్న ఇక్కడ ఏ కార్యక్రమం జరగాలనేది వివరిస్తుంది వినాలా అర్థం కాక కొంత కుస్తీ పట్టి నాకు వచ్చినట్టుగా నాలుగు పదాలు రాసుకొచ్చాను. చాలా సంతోషం సార్. చిలిపి నవ్వు పులకరింత, వాలు చూపు పలకరింత, చిన్నదాని సొగసు చూసి కులుకుతుంది మానసమే.
ఓ కులుకుతుంది మానస
మానసమే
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 మానసమే ఆ చివరక్షరం కులుకుతుంది మానసమే.
మోమునలా ముంగురులు ముద్దాడగా ఎంతందం సవరించే చిరుగాలిగా మారుతుంది మానసమే.
సంతోషం. రాగం అడగాలి, రాగం అడగండి.
నాసికాభూషణం, నాసికాభూషణం.
ఏమండి బ్రహ్మాండం అసలు నాసికా భూషణి అంటే మీకు తెలిసిన ముక్కు పుడక. నాసికా భూషణి మంచి రాగం అడిగారండి, ముక్కు పుడక రాగం అడిగారండి. ఇప్పుడు ముక్కు పొడుగులాగా పాడదాం మనం.
ముక్కు పొడుగు
సాహిత్యం కూడా బాగుందండి. నాసికా భూషణి,
నాసికా భూషణ్.
నాసికా భూషణి కోసలం రసికప్రియ, డెబ్బైవ రాగం అండి ఇది మేళకర్త రాగాల్లో. నాసికా భూషణి కోసలం రసికప్రియ అంటే పన్నెండవ చక్రంలో నాలుగవ రాగం అన్నమాట. నాసికా భూషణి కోసలం రసికప్రియ మంచి రాగం అడిగారండి. ఎంత గొప్పగా ఉంటుంది ఆ రాగం.
అవునండి. అంటే
ఆ రాగం పాడుతాను చూడండి ఎలా ఉంటుందో. నాసికా భూషణి భలే రాగం అండి. సరిగమ పామగ గమ పామగ గమ ప నీదా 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 దని సా నిద ప మా దని సా నిద ప మగ గమ ప గమ ప గమ ప రీ స ద ఇప్పుడు ఆ చిలిపి నవ్వులు అవన్నీ కూడా ఈ రాగంలో మనం పాడదాం. తక్కిట్ట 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 తక్కిట్ట, ఇది ఇట్లా చించిక్కి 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 చించి డక్క డెక్క డక్కతోటి అంతే అంతే మీ పని. చిలిపి నవ్వు చిలిపి నవ్వు చిలిపి నవ్వు పులకరింత వాలు చూపు పలకరింత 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 చిలిపి నవ్వు పులకరింత వాలు చూపు పలకరింత చిన్నదాని చిన్నదాని హాయ్ చిన్నదాని సొగసు చూచి కులుకుతుంది మానసమే. ఓ, చిన్నదాని మనసు చూచి కులుకుతుంది మానసమే, కులుకుతుంది మానసమే, కులుకుతుంది మానసమే. కాయ్ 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 చిన్నదాని చిన్నదాని సొగసు చూసి కులుకుతుంది మానసమే. మోమునలా ముంగురులు, మోమునలా ముంగురులు ముద్దాడగా ముద్దాడగా మోమునలా ముంగురులు ముద్దాడగా హాయ్ ముద్దాడగా ఎంతందం హాయ్ అది ఎంతందం హాయ్ ఎంతందం అది ఎంతందం సవరించే చిరుగాలిగా మారుతుంది మానసమే. చిరుగాలిగా సవరించే చిరుగాలిగా మారుతుంది మానసమే. విరహమేలా విరహమేలా వేదనేలా నీకు వేదనేలా, విరహమేలా వేదనేలా భ్రమలన్నీ హాయ్ తొలగిపోవా, హాయ్ భ్రమలన్నీ తొలగిపోవా. ఇన్నాళ్ళుగా లేని హాయి పొందుతుంది మానసమే, ఇన్నాళ్ళుగా లేని హాయి పొందుతుంది మానసమే. నీలాలన నీ పాలన పసిపాపను చేసి నన్ను, నీలాలన నీ పాలన పసిపాపగా చేసి నన్ను సజీవనా తీరాలకు హాయ్ సజీవన తీరాలకు చేర్చుతుంది మానసమే, చేర్చుతుంది మానసమే, నన్ను చేర్చుతుంది మానసమే.
చాలా సంతోషంగా ఉంది. నా మానసం గుర్తుకొస్తుంది. నాతిని నాతిగా చేసి భూతల మందున అన్నట్టుగా నాకు వచ్చి రాని సాహిత్యానికి ఒక అద్భుతమైన స్వరకల్పన ఇచ్చిన మీకు సర్వదా కృతజ్ఞతలండి. చాలా సంతోషం.
మీ ఆనందమే నా ఆనందం అండి. ఈ కొత్త రాగాలు, తెలియని రాగాల్లో ఆనందాన్ని పంచుకుంటూ మీరందరూ చేస్తున్నారు. ఇవి ఎక్కడా మనకు వినపడవు. నా కోరిక ఏంటంటే అలా ఇరవై ఏళ్ళు నేను చేస్తే ఎవరైనా నాసికా భూషణి నేను కొడితే ఇంటర్నెట్లో ఈ పాట వస్తుంది. నేను చేసే పని అది. అంటే రేపటి తరాలకి తెలియని రాగాలు తెలియపరచాలంటే ఇవన్నీ యూట్యూబ్లో పెట్టేస్తాను. రేపు పొద్దున ఇరవై ఏళ్ల తర్వాత, నలభై ఏళ్ల తర్వాత నేను ఉండక్కర్లా, నేను అంతరించిన ఇవి అంకురించాలి. ఎవడైనా ఆ రాగం పేరు కొట్టేస్తే నాసికా భూషణి కొడితే ఇది రేపు పొద్దున పిల్లలకు వచ్చేస్తే, అందుకోసం నేను పెట్టాను.